హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక రైతులకు సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది తర్వాత నుంచి అయితే కనుక వైఎస్ఆర్ రైతు భరోసా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించిన మూడో విడత డబ్బులు అయితే కనుక పడబోతున్నాయి. అదేవిధంగా రైతులకి వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలకు సంబంధించి కూడా ఇన్పుట్ సబ్సిడీ అయితే కనుక రైతుల అకౌంట్లో అయితే వేయబోతున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి మరింత మందికి అయితే షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక రైతు భరోసా ఈ పథకాన్ని అయితే కనుక రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఇది రైతుల కోసం మాత్రమే ప్రారంభించబడిన సంక్షేమ పథకం. ఈ పథకం ద్వారా అయితే రైతులకు ప్రతి సంవత్సరం కూడా ఆర్థిక సహాయం అయితే అందుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ పథకం ప్రస్తుతం ప్రభుత్వం అయితే కనుక జూలై పంతొమ్మిదిలో విజయవంతంగా ప్రారంభించి మొదటిసారిగా దీన్ని అక్టోబర్ పదిహేను అయితే అమలు చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా రైతులందరికీ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఏడు వేల ఐదు వందలు మరియు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం నుంచి అయితే ఆరు వేల రూపాయలు కలిపి మొత్తం పదమూడు వేల ఐదు వందలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు కలిపి అయితే కనుక చెల్లిస్తూ ఉంటాయి ప్రతి సంవత్సరం. వీటితో పాటుగా అర్హత గల రైతులందరికీ కూడా ఉచిత బోర్వెల్లు మరియు జీరో వడ్డీ రుణాలు ఈ పథకం కూడా కల్పిస్తుంది. ఈ పథకం కింద మొత్తం సహాయం చేసే మొత్తాన్ని నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలకైతే బదిలీ చేస్తూ ఉంటారు. వైఎస్ఆర్ రైతు భరోసా రాష్ట్ర స్థాయి సంక్షేమ పథకం మరియు అర్హత ఉన్న రైతులందరికీ కూడా సున్నా వడ్డీ రుణాలు పొలిగే పొందగలిగే అర్హులైన రైతులను ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రయోజనం అయితే చేకూరుస్తూ ఉంటుంది. కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుందని, కౌలు రైతులు ఈ పథకం కింద సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు పొందుతారు. ఇక రైతులకు ఉచిత బోర్వెల్ సౌకర్యాలు, అలాగే రోజులో తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ కల్పన, రాష్ట్రాల్లో కోరే కోల్డ్ స్టోరేజ్ యూనిట్ల ఏర్పాట్లు ఈ పథకంలో భాగం. అలాగే వ్యవసాయం మీద ఆధారపడిన వారికి కూడా జీవిత బీమా సౌకర్యం ఇవ్వబడుతుంది. ఇది ఎలా ఇది ఐదు లక్షల వరకు కూడా ఉంటుంది. అలాగే ప్రీమియంను ప్రభుత్వమే పూర్తిగా చెల్లిస్తుంది. ఇక ఏపీలో రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీని అయితే పంపిణీ చేయనున్నారు ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్ అయితే కనుక. ఏ సీజన్లో జరిగిన పంట నష్టానికి ఆ సీజన్ ముగిసేలోగానే నష్టపరిహారం చెల్లిస్తామన్న మాట ప్రకారం రైతులకైతే కనుక ఇన్పుట్ సబ్సిడీని అయితే అందజేస్తున్నారు. ఖరీఫ్ సీజన్లో కురిసిన అధిక వర్షాలు, వరదలకు పంట నష్టపోయిన వ్యవసాయ, ఉద్యానవన రైతన్నలందరికీ కూడా ఇన్ ఇన్పుట్ సబ్సిడీని ఖరీఫ్ ముగియక ముందే రైతుల ఖాతాలోకి అయితే జమ చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయిన లక్షల మంది రైతులకు ఇన్పుట్ సబ్సిడీని అయితే అందించారు. ప్రకృతి విపత్తుల వల్ల నష్టపోయిన రైతులకు సత్వర ఉపశమనం కలిగించేలాగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఏ సీజన్లో జరిగిన పంట నష్టానికి అదే సీజన్ ముగిసేలోగా నష్టపరిహారం అయితే పంపిణీ చేస్తున్నారని చెప్తున్నారు. ఇంకా అలాగే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు, పంటలు వేసిన ప్రతిసారి రైతన్నలు పెట్టుబడి ఖర్చుల కోసం అధిక వడ్డీల వలలో చిక్కుకోకూడదన్న ఉద్దేశంతో సన్న చిన్నకారు రైతులతో పాటు వాస్తవ సాగుదారులకు పంట రుణాలపై వడ్డీ భారాన్ని తగ్గించడమే లక్ష్యంగా వైఎస్ఆర్ సున్నా పంట రుణాలైతే అందజేస్తున్నారు. వరుసగా రబీ, ఖరీఫ్లో రుణాలు తీసుకొని సకాలంలో చెల్లించిన రైతన్నలందరికీ కూడా వడ్డీ రాయితీ సొమ్మునైతే వారి ఖాతాల్లో జమ చేస్తున్నారు. అన్నదాతలు ఎవరూ కూడా అధిక వడ్డీలతో అప్పుల ఊబిలో కూరుకుపోకుండా వారికి అండగా నిలుస్తూ ఈ క్రాప్ డేటా ఆధారంగా లక్ష రూపాయలలోపు పంట రుణాలు తీసుకుని ఏడాదిలోపు తిరిగి చెల్లించిన రైతన్నలందరికీ కూడా పూర్తి వడ్డీని వడ్డీ రాయితీని క్రమం తప్పకుండా ప్రభుత్వం చెల్లిస్తోంది. ప్రభుత్వం మూడేళ్ల ఐదు నెలల్లో వివిధ పథకాల ద్వారా రైతన్నలకైతే ఇప్పటివరకు సాయం అందించింది. అలాగే ఈ క్రాప్ ఆధారంగా నమోదైన వాస్తవ సాగుదారులకు నేరుగా వారి ఖాతాల్లోనే ఏ సీజన్ జరిగిన పంట నష్టానికి ఆ సీజన్లోనే అవి పరిహారం అయితే అందజేస్తున్నారు. పారదర్శక పెద్దపీట వేస్తూ సోషల్ ఆడిట్ కొరకు రైతు భరోసా కేంద్రాల్లో లబ్ధిదారుల జాబితా ప్రదర్శిస్తున్నారు. గ్రామ స్థాయిలోనే రైతులు తమ వివరాలు చూసుకుని పేర్లు లేకపోతే ఫిర్యాదు చేసుకునే వెసులుబాటు కూడా కల్పించారు.